Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ఈరోజు వాక్యంను ధ్యానించుకొని మనం ముందుకెళ్దాం. యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయం 37వ వచనం.
అందుకు పీలాతు నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను.
చాలా కృపా సత్య సంపూర్ణుడైన గొప్ప దేవ, నీ పాదాలకు వందనాలు. మరి ప్రభువా తండ్రి, ఈ మాట ద్వారా నీ బిడ్డలతో కొన్ని మాటలు మాట్లాడుచుండగా నా మాటలుగా కాక నీ నోటి మాటలతో నీ బిడ్డలతో నీవే మాట్లాడమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన మాట యేసుక్రీస్తు ప్రభువును మరి పట్టబడిన యేసుక్రీస్తు ప్రభువు మరి పట్టబడినటువంటి సమయంలో ఎవరికి పట్టబడ్డాడు అని అంటే మనకందరికి కూడా తెలుసు. మరి ఇక్కడ రాయబడింది, ఇక్కడ ఏమంటున్నాడు అంటే అందుకు పిలాతు నీవు అంటున్నాడు. పిలాతు వచ్చి యేసయ్యను క్వశ్చన్ వేస్తా ఉన్నాడు. ఏంటి అనంటే నీవు రాజువా? దేవుని స్తోత్రం కలుగును గాక. నీవు రాజువా అన్న ఆ మాట మనం చూస్తున్నాం ఈరోజు. ఈరోజు చాలా మంది యేసయ్యను ఒక విధమైనటువంటి ప్రశ్నలతో యేసయ్య యొక్క మనోభావాలను దెబ్బతీస్తా ఉన్నారంటే క్రైస్తవం యొక్క మనోభావాలను దెబ్బతీస్తా ఉన్నారు. యేసు నిజంగా దేవుడా అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఆయన ప్రవక్తనే అని కొంతమంది, అసలు యేసు నిజ దేవుడు, అసలు ఆయన దేవుడు కాదని మాట్లాడుతున్నారు. ఆయన అసలు దేవుడు కానే కాదు, ఆయన ఒక మంచి ఒక ప్రవక్త, లేకపోతే ఒక సేవకుడు, ఒక మనిషే అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఈ క్వశ్చన్ ఇప్పుడుది కాదు కానీ ఎప్పుడుదో అది అనగా పిలాతే దేవుని యేసయ్యను సాక్షాత్తుగా యేసు ప్రభు వారిని అడిగినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు అంటున్నాడు చూడండి, పిలాతు నీవు రాజువా అని ఆయనను ఏం చేస్తాడంట? అడుగుతున్నాడు. ఆయనను అడుగగా నీవు రాజువా? అవునా?
నిజమైన రారాజు తన ఎదుట నిలబడి ఉన్నట్లుగా చూస్తున్నటువంటిగా ఉన్నవాడు పిలాతు. అయితే అతను హృదయానికి తెలుసు ఏంటి అంటే ఈయన రాజు అని. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు చాలా మంది హృదయానికి తెలుసు యేసుక్రీస్తు ప్రభు వారు నిజంగా దేవుడే, ఆయన నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తామని చాలా మందికి ఈనాడు క్వశ్చన్ చేసే చాలా మందికి తమ హృదయాలకు తెలుసు. కానీ కులము, మతము, ప్రాంత భేదాలు అన్నట్లుగా ఈరోజు మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే ఇహలోక సంబంధమైన దేవత గుడ్డితనం కలుగజేసింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఇక్కడ అంటున్నాడు, నీవు రాజువా అని ఆయన అడగగా. అప్పుడు యేసు ఏమంటున్నాడు? యేసయ్య, యేసు నీవన్నట్టే అంటున్నాడు.
నీవన్న
యేసు నీవన్నట్టే నేను రాజునే. ఏమంటున్నాడు? నీవన్నట్టే ఈరోజు నేను రక్తపు ముద్దగా చేయబడి నిలబడినాను కదా, ఈరోజు నీ ముందు ఒక బికారిగా నిలబడినా కదా, కానీ నేను రాజునే. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగునుగాక. అయితే ఇక్కడ మనం గమనించవలసిన మాట ఏంటంటే, చాలా మంది ఏమంటారంటే యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడైతే, లేకపోతే ఆయన రాజు అయితే, ఆయన రాజు అయితే ఈ భూలోకంలో ఆయన రాజ్యము కనపడదే. చూడండి, 30 చూడమ్మా, 38వ వచనం చదువుమా.
సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషమును నాకు కనబడలేదు. అయినను పస్కా పండుగలో నేను ఒకని మీకు విడుదల చేయువాడక కలదు కదా. నేను యూదుల రాజును విడుదల చేయుటకు మీకు ఇష్టమా అని వారిని అడిగెను. అయితే వారు
దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఇక్కడ చూసిన మాట ఏంటంటే, ఆయన రాజుగా తన్ను తాను ప్రత్యక్షపరుస్తుంటున్నాడు, లేకపోతే ఆయన రాజుగా తన్ను తాను మాట్లాడుకుంటున్నాడు. వాళ్ళ హృదయాలకు ఆయన రాజు అని తెలుసు కనుకే, ఆయన దేవుని కుమారుడని తెలుసు కనుకే ఆ రోజు సిలువ వేశారు.
దేవుని స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ ఎందుకు ఈ మాట చెప్పడానికి ఇష్టపడుతుందంటే, చాలా మంది అడిగే ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, యేసు ప్రభు నిజమైన దేవుడా? చూడు, దేవుళ్ళుగా అనబడిన మా దేవుళ్ళు ఉన్నారు కనుకనే ఈరోజు భూమిని తవ్వుతే, దేవుళ్ళుగా అనబడిన దేవుళ్ళు ఉన్నారు కనుకనే ఈరోజు భూమిని తవ్వితే వారి యొక్క ఆనవాళ్ళు కనపడుతున్నాయి. ఇదిగో పాతుకుపోయిన దేవాలయాలు ఈరోజు కనపడుతున్నాయి. అటువంటి ఆ యొక్క సాక్ష్యము భూలోకంలో ఎక్కడైనా అగుపడుతుందా లేక కనపడుతుందా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు సమాజానికి ఒకటే ఒక క్వశ్చన్, ఒకే ఒక మాట ఏంటి అంటే, ఆయన ఇహలోక సంబంధమైన రాజుగా కాదు, పరలోక సంబంధికంగా ఆయన రాజుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇహలోక సంబంధమైన రాజు అయితే ఈరోజు ప్రజలు చెప్పుకున్నట్లుగా ఈరోజు ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు భూమిని తవ్వితే ఆయన ఆనవాళ్ళు కనపడతాయేమో, కానీ ఆయన భూమిలో రాజ్యాన్ని స్థాపించడానికి రాలేదు. ఎక్కడానంటే పరలోకములో ఆయన రాజ్యము ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఆయన పరలోకమునకు తండ్రి అయి ఉన్నటువంటి దేవుడు, భూలోకాన్ని సృజించినటువంటి దేవుడు, భూలోకములో కనపడుతున్న సమస్తమును ఆయన సృజించుకొని ఉన్నాడు. అయితే ఆయన భూమిలో తన రాజ్యాన్ని స్థాపించడానికి రాలేదు. భూమిలో ఒకవేళ తనకు రాజ్యాన్ని స్థాపించడానికి వస్తే, ఆయన ఒకవేళ కత్తి పట్టి నిలబడగలిగితే ఆయన కత్తికి ఎదురు ఎవరు కూడా రాలేరు. కత్తి పట్టి నిలబడిన ప్రతి రాజ్యము కూడా ఈరోజు చరిత్ర పుటములో పాతి పెట్టబడి ఉన్నది. కానీ ఈరోజు యేసయ్య కత్తి పట్టి మానవాళిని సరిదిద్దడానికి రాలేదు, కానీ ప్రేమతో మానవాళిని సరిదిద్దడానికి వచ్చాడు. కత్తి పట్టిన వాడు కత్తితోనే సమాధైపోతాడు, వాడు నాశనం చేయబడతాడు, కత్తితోనే చంపబడతాడు. ఈరోజు గొప్ప గొప్పగా ఈరోజు కత్తి పట్టుకొని లేక గన్నులు పట్టుకొని తుపాకులు పట్టుకొని నేను ఒకరిని చంపుతున్నాను అన్నట్లుగా ఉన్నావేమో నా ప్రియ సహోదర సహోదరి. కత్తి పట్టిన నీవు, తుపాకీ పట్టిన నీవు, గన్ను పట్టుకున్న నీవు దానితోనే హతమయ్యే ఒక రోజు వస్తది.
దానితోనే అంతమయ్యేటువంటి ఒక రోజు వస్తది. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, అవును నీవు అన్నట్లుగానే నేను రాజునే అంటున్నాడు. ఈరోజు చాలా మంది ఇదిగో భూమిని తవ్వి మరి స్థాపించుకోబడినటువంటి, లేకపోతే భూమిలో కప్పబడిన ఆ దేవాలయాలను వెతుకుతూ నా చరిత్ర ఇంత గొప్పదని చెప్పుకుంటున్నారే. అయితే ప్రభు ఏమంటాడంటే, ఈ నా చరిత్ర భూలోకములో కాదు గాని, లేకపోతే నా రాజ్యము భూలోకములోనికి కాదు గాని పరలోకములో నా రాజ్యము ఏర్పాటు చేయబడింది. హల్లెలూయా. భూలోకము సైతాను ద్వారా శపింపబడి ఉంది. భూలోకము ఇది మట్టి. ఈ మట్టి ఎప్పుడు కూడా నిలిచేది కాదు, నిలిచి నిలబడేది కాదు. ఈ మట్టి వెళ్ళిపోయేది. ఈ మట్టిలో దేవుని రాజ్యం ఒకవేళ నిలబెట్టగలిగితే నిలబడదని ఆయనకు తెలుసు. అవునా? ఒకవేళ దేవుని రాజ్యం భూమి మీద నిలబెట్టాలనుకుంటే ఏనాడో నిలబెట్టేటోడు. హల్లెలూయా. ఒకవేళ నిలబెట్టాలనుకుంటే ఆయన కూడా ఒకవేళ బుద్ధిహీనుడిగా ఉండునేమో, అంటే ఇసుక మీద కట్టబడిన ఇండ్లులాగా ఉండునేమో. ఇసుక మీద కట్టబడిన ఇల్లు కూలిపోయినట్లుగా మట్టి మీద కట్టబడిన మహలు గాని రాజ్యం గాని ఏదైనా గాని అది ఎప్పుడు కూడా ఉండేది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవన్నట్లే అవును నేను రాజునే, నేను రాజును కనుక నీవు రాజువా అని అడుగుతున్నావు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ఈరోజు సమస్త మానవాళికి తెలియజేస్తున్న మాట ఏంటంటే, నువ్వు రాజువా అని ఆనాడు పిలాతు ఏ రీతిగా అయితే అడిగారో ఈ రోజు కూడా అదే రీతిగా అడుగుతున్నా నా ప్రియ సహోదరుడా సహోదరి. ఆయన రాజ్యం ఇహలోక సంబంధమైనది కాదు, ఆయన రాజ్యము పరలోక సంబంధిగా ఉన్నది. ఆ రాజ్యము భూమి మీదికి తీసుకొని రావచ్చు. ఎలాగ తెలుసా? మనము ఒకరినికొకరు ప్రేమించుకుంటూ దేవుని మాటల చేత మనల్ని ఒకరికొకరు బలపరుచుకున్నట్లయితే ఆ రాజ్యమే భూలోకానికి తిరిగి వస్తుంది. ఆ రాజ్యం ఏంటి? బంగారుతో చేయబడిన రాజ్యము కాదు. ఆ రాజ్యం ఏంటి? వెండితో చేయబడిన రాజ్యము కాదు. ఆ రాజ్యం ఏంటి? రాగితో రప్పతో చేయబడిన రాజ్యం కాదు. ఆ రాజ్యం ఏంటంటే ప్రేమతో నిండుకుపోయినటువంటి రాజ్యం. ఆ రాజ్యంలో మనకు అడుగు పెట్టాలి అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రేమ కలిగి ఉంటే ఆయన రాజ్యం ఆకాశం నుండి భూలోకానికి దిగి వస్తుంది. ఆయన రాజ్యం మనల్ని సంతృప్తి పరుస్తుంది. ఆయన రాజ్యం మనల్ని ఓదారుస్తుంది. అందుకే ఈరోజు ఎవరైతే ఎంతమంది అయితే గొప్ప చరిత్ర అని చెప్పుకుంటున్నారో, ప్రభు పేరిట మనం చేస్తున్న మాట ఏంటంటే, ఆయన రాజ్యం ఇహలోక సంబంధమైనది కాదు. ఆయన రాజ్యము పరలోకంలో. అందుకే కన్ను మూసిన ప్రతి ఒక్కనికి ఈరోజు తెలిసి వస్తుండొచ్చేమో. కన్ను తెరిస్తే ఈ లోక సంబంధికంగా చూడొచ్చేమో, కానీ కన్ను మూస్తే పరలోకంలో ఎవరున్నారో ఏంటో అన్ని కూడా సమస్తము తెలియబడుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసవారులారా, మనల్ని మనం ఈరోజు బలపరుచుకుందాం. ఈ వాక్యము ద్వారా మనల్ని మనము స్థిరపరచుకుందాం. ఏ కోపము లేదు మీ మీద మాకు, ఏ ద్వేషము లేదు మీ మీద మాకు. ఒక్కటే ప్రేమ, ప్రేమ. అందుకే ఆ ప్రేమకు లోబడే ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమైపోయాడు? శిలువ యాగాన్ని చేస్తా ఉన్నాడు. అయితే ఈరోజు క్రైస్తవులు అనబడినటువంటి వారు కూడా శిలువ పండగలు జరుపుకుంటూ రోజు రోజుకి ఆయనను మనము సిలువ వేస్తున్నాం, ఆయన గాయాలను రేపుతూ ఉన్నాము. అందుకే ప్రభు అంటాడు, ఇదిగో నీ వైపు నా చేతులు నేను చాస్తున్నా, ఇదిగో ఇదిగో తోమా, ఇదిగో చేతులు చాచి నా గాయాలలో వేలు పెట్టి. అవును, ఈరోజు దేవుడు అనబడిన వాడు ఎవడో నాకు కనపడితే నేను దేవుణ్ణి చూస్తేనే దేవుణ్ణి నేను ఆరాధిస్తాను అంటున్నారే. అయితే దేవుడు నీ దగ్గరికి వచ్చి నిలిస్తే ఆయన గ్రహించగలిగిన మనస్సు మనకున్నదా? కనుక ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా. అందుకే అంటున్నాడు ప్రభు, నేను రాజునే, నేను రాజులను కేవలం యూదులకు ఈ ప్రాంతానికి మాత్రమే రాజు, కానీ నేను ప్రపంచానికి అంతటికీ కూడా రాజును, రాజులకు రాజునై ఉన్నా, ప్రభువులకు ప్రభువునై ఉన్నా, అన్ని నామముల కన్నా గొప్ప నామము నాది. హల్లెలూయా. మన దేవుని నామం అన్ని నామముల కన్నా గొప్ప నామమై ఉన్నది. కనుక మనల్ని మనం పరీక్షించుకొని ఉపేక్షించుకొని ముందుకు రావాల్సిందిగా యేసునామంలో ప్రార్థిస్తూ ఈ మాటలను తెలియపరుస్తున్న చిన్న ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడమైన గొప్ప దేవ, నాయన, ఈ వాక్యమును బట్టి తండ్రి నీకు మహిమ కలుగునట్లుగా, విన్న ప్రతి ఒక్కరి హృదయాలలో నీరు కట్టి నాయన తండ్రి నాయన నిలిచిపోయినట్లుగా, మరి ప్రభా తండ్రి సైతాను ఎత్తుకొని పోకుండానట్లుగా నీ బిడ్డలను భద్రపరిచి విన్న వాక్యాన్ని ఇంకా నెమరు వేసుకునే కృపను దయచేయండి. యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ.